ఇక్కడికి ఎందుకు వచ్చావు?
నన్ను క్షమించండి, నేను తప్పు చేశాను. కానీ నేను చేసిన తప్పుకి మా అన్నయ్యని శిక్షించకండి. మా అన్నయ్య బాధపడటం నేను చూడలేను. దయచేసి పెళ్లి ఒప్పుకోండి ప్లీజ్.
మీ అన్నయ్య బాధపడుతున్నాడు, మీ ఇంట్లో వాళ్ళు బాధపడుతున్నారని ఫీల్ అవుతున్నావే, నీ వల్ల గీత జీవితం నాశనం అయిపోయిందే, దాని గురించి ఆలోచించావా? దానికేం సమాధానం చెప్తావు?
కావాలంటే మీ చెల్లెల్ని నేను పెళ్లి చేసుకుంటాను, కానీ మా అన్నయ్య పెళ్లి మాత్రం జరగాలి ప్లీజ్.
అంటే మీ అన్నయ్య పెళ్లి జరిపించడం కోసం త్యాగం చేసి నన్ను పెళ్లి చేసుకుంటావా? నాకు ఓ మనసుంది, దాన్ని నువ్వు విరిచేసావని గాని, నాకంటూ జీవితం ఉంది, దాన్ని నువ్వు నాశనం చేసావని గాని ఇప్పటికీ నీలో పశ్చాత్తాపం లేదు, అవునా? నా చుట్టూ తిరిగి నా మీద ప్రేమ ఉన్నట్లు నటించి నన్ను మోసం చేసి చివరికి నాతో ఒక మాట కూడా చెప్పకుండా ఊరు వదిలి వెళ్ళిపోయావు. మళ్ళీ నన్ను కలవాలని గాని కలుస్తానని గాని అనుకోలేదు. ఈ రోజు నా కారణంగా మీ అన్నయ్య పెళ్లి ఆగిపోయింది కాబట్టి నన్ను వెతుక్కుంటూ నా గుమ్మం తొక్కావు. లేకపోతే లైఫ్ లో మళ్ళీ నా ముఖం చూసుండేవాడివా? నీకు నాకంటే మీ అన్నయ్య సంతోషం ముఖ్యం, మీ ఫ్యామిలీ పరువు ప్రతిష్టలు ముఖ్యం. అందుకే నాతో పెళ్లి, దానికి నేను ఒప్పుకోవాలి కదూ? తప్పదు కాబట్టి నా మెళ్ళో తాళి కట్టి పెళ్ళాంగా తీసుకెళ్లి నీ ఇంట్లో మూల పడేసి నీ పాటికి నువ్వు చెడు తిరుగులు తిరుగుతుంటే ఓ బానిసలా అన్ని భరుస్తూ బతకమంటావా? ఏ ఆడపిల్లైనా ఓ మంచి వ్యక్తికి భార్య కావాలని కోరుకుంటుంది గాని నీలాంటి తిరగబోతు కాదు.
లేదండి, అదంతా ఇంతకు ముందు. ఇప్పుడు నేను మంచివాడిగా మారిపోతాను.
మారిపోతాను అని మాటల్లో చెప్పడం కాదు, మారు. కనీసం 6 నెలలైనా మంచివాడిగా మారి చూపించు.
6 నెలలు కాదక్క, 6 జన్మలెత్తినా కూడా ఆయన మారడు, మారలేడు.
గీత ప్లీజ్, కనీసం మీరైనా నన్ను నమ్మండి.
నిన్ను నమ్మాల్సింది నేను కాదు, గీత. ఒకసారి దాన్ని నమ్మించి మోసం చేశావు, ఇంకోసారి మోసం చేయవని నమ్మకమేంటి? రేపు పెళ్ళయ్యాక మళ్ళీ నువ్వు పాత జీవితానికి వెళ్ళవని గ్యారంటీ ఏంటి? ఓ అబ్బాయి అమ్మాయి మధ్య అన్నిటికన్నా ముఖ్యంగా ఉండాల్సింది నమ్మకం. ఆ నమ్మకం దానికి కలిగించు, మంచివాడిగా మారి చూపించు.
మారతాను, తప్పకుండా మారతాను.
గీత, గీత.
ఏమిటా నువ్వు అనేది?
గీతను పెళ్లి చేసుకుంటానన్నాను, నన్ను మంచివాడిగా మారమన్నారు. మారతానన్నయ్య, నీకోసం మారతాను.
నాకు చాలా సంతోషంగా ఉంది చందు. నా పెళ్లి జరుగుతున్నందుకు కాదు, నువ్వు మంచివాడిగా మారుతున్నందుకు. Really I'm so happy.
పెళ్ళయ్యా పెళ్ళి.
ఏంటి నన్ను వదిలేసి వయసులో ఇంకో పెళ్లి చేసుకుంటున్నావా నువ్వు?
నాకు కాదు.
అంటే నాకా?
ఈ వయసులో నీకు రెండో పెళ్లి కావాల్సి వచ్చిందిరా పక్క చచ్చినోడా.
అయ్యో బాబోయ్,
పెళ్లి చిన్నబాబు గారికి, చిన్నబాబు గారు మారిపోతారు, పెళ్లి అయిపోతుంది.
ఏంటి చిన్నబాబు గారు మారిపోతారా?
అవునా, పెళ్లికి బాజా మోగింది, కుమారి శ్రీమతి కానుంది.
ఊరుకో. నువ్వు నేను డాన్సింగ్ కడితే ఏనుగు ఎలక పిల్ల కట్టినట్టు ఉంటది. అదే చిన్నబాబు గారికి పెళ్ళైపోయి చిన్నమ్మ గారితో సెట్టపట్టాలు వేసుకుని ఇద్దరు సిలకా గోరింకల్లాగా సెలరేగిపోతా ఉంటే.
నేను మంచివాడిగా మారిపోతానని చెప్పాను రా. మంచివాడంటే ఎవర్రా?
మంచివాడంటే తెలీదా? మంచివాడంటే నేనే.
సీరియస్గా మాట్లాడుతుంటే నువ్వు ఒకడివి.
Okay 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 okay. చూడు బాబు, సిగరెట్ తాగేవాడు సిగరెట్ మానేశాడు అనుకో, వాడు మంచివాడు. మందు తాగేవాడు మందు మానేశాడు అనుకో, వాడు మంచివాడు. నువ్వు అమ్మాయిలు చూడటం మానే, నీ అంత మహానుభావుడు ఈ ప్రపంచంలో ఉండడు.
అయితే అమ్మాయిని చూడటం టోటల్గా మానేస్తాను.
టోటల్గా మానే.
ఏది టోటల్గా?
బ్రహ్మాండం.
Okay. Hi hi Shanti.
Hi Chandu.
Hey hey.
ఈ కితకితలే వద్దంటుంది.
ఏంట్రా వాళ్ళు హాయ్ చెప్పారు, నేను తిరిగి హాయ్ చెప్పాను, దీనికేంటి?
నువ్వు అమ్మాయిలు చూడటం కాదు, అమ్మాయిలు నిన్ను చూడకుండా ఉండాలి. అది ఫర్ ఎగ్జాంపుల్ నన్ను తీసుకో, నాకే అందం తక్కువ లేదు.
దానికి నన్నేం చేయమంటావురా?
ఒక్క అమ్మాయి నన్ను చూస్తుందా? చూడదు. ఎందుకని? నీ దగ్గర ఉన్న కారు నా దగ్గర లేదు, నీ దగ్గర ఉన్న డ్రెస్ నా దగ్గర లేదు, నీ దగ్గర ఉన్న పర్సు నా దగ్గర లేదు. ఇవన్నీ నా దగ్గర ఉన్నాయనుకో, నా చుట్టూ గబ్బిలాలా ఉంటాయి. లేవు కాబట్టి రావు. నువ్వు కూడా లైన్లోకి వచ్చావనుకో, ఒక అమ్మాయి నిన్ను చూడదు.
అంటే ఇప్పుడు నేను ఈ డ్రెస్ మార్చేస్తే ఎవరు చూడరా?
మరి ఇందాక నుంచి ఏడిసేది అదే కదా. నువ్వు ఇమ్మీడియట్ గా గెటప్ మార్చు, ఒక అమ్మాయి కూడా నిన్ను చూడదు.
రే రే, ఏదో ఐడియా ఇచ్చో మామూలు డ్రెస్ వేసుకొచ్చాను, ఏ అమ్మాయి నా వంక చూడదు కదా.
ఈ సాదా సీదా డ్రెస్ లో ఏ అమ్మాయి నిన్ను చూడదు.
నిజంగా?
తొందరపడకు, వెయిట్ అండ్ సీ.
ఓకే.
భలే ఛాన్స్ కొట్టేశాను. వీడిని డీగ్లామరస్ చేసి నేను గ్లామర్గా తయారైపోయాను. ఇంతకాలం నాకు పడని అమ్మాయిలు అందరూ ఒకేసారి వరుసగా వచ్చి పడిపోతారో ఏమిటో.
Looking funny.
అయ్యో బాబోయ్, నలుగురు అమ్మాయిలు ఒకేసారి వచ్చేస్తున్నారు. ఎలా మేనేజ్ చేయాలో ఏంటో.
What a wow, dress is very nice. Hey, you are looking smart యార్.
Thank you, thank you. Talk of the town.
ఈ డ్రెస్ ఇంతకు ముందు ఎప్పుడు చూడలేదే.
మొన్న లండన్లో కొన్నాను. ఈ డ్రెస్ గురించి చాలా మంది మాట్లాడుకుంటున్నారు. But one thing, gods must be crazy.
Simple dress లో హ్యాండ్సమ్ గా ఉన్నావు.
Simple dress.
Simple అంటే
ఎప్పుడు ఇదే డ్రెస్ మెయింటైన్ చేసేందు చాలా బాగున్నావు.
ఓకే ఓకే ఓకే.
వాడు చూడు, పగటి వేషగాళ్ళ వాడి డ్రెస్ వాడి లుక్కును అచ్చం పిట్టల దొరలా ఉన్నాడు.
Hello.
ఏడవకురా, ఏడ్చావంటే ఆ బూచాడు పట్టించేస్తాను.
Okay okay.
ఏంట్రా ఎలా అయింది? నేనేం చేయనురా.
ఇప్పుడు అర్థమైందిరా, అమ్మాయి నీకు పడేది నీ డ్రెస్ కాదు, నీ కారు కాదు, టోటల్ గా నీ పర్సనాలిటీలో ఏదో ఉంది.
ఈ కళాక్షేత్రంలో నువ్వు చేరిన తర్వాత నువ్వు అన్ని మ్యాటర్స్ లో చాలా హెల్ప్ఫుల్ గా ఉంటున్నావు. నెక్స్ట్ యానివర్సరీ ఫంక్షన్ అరేంజ్మెంట్స్ లో కూడా నువ్వు నా పక్కనే ఉండాలి.
Okay madam,
వస్తాను.
హే ఉమా, నువ్వు హైదరాబాద్ ఎప్పుడు వచ్చావే?
హాయ్. ఇక నుంచి నేను హైదరాబాద్లోనే ఉంటానే.
ఏంటి నువ్వు అనేది?
నాకు మ్యారేజ్ ఫిక్స్ అయింది. నీకు ఇన్విటేషన్ కార్డు ఇద్దామని వచ్చాను. నువ్వు తప్పకుండా రావాలి.
నేను తప్పకుండా వస్తాను, కానీ ఆ అదృష్టవంతుడు ఎవరే?
అదృష్టం అంతా నాదేనే. అతను కంప్యూటర్ ఇంజనీర్. వాళ్ళది చాలా రిచ్ ఫ్యామిలీ, కానీ చాలా సింపుల్ గా ఉంటారు. అతనితో ఒకసారి మాట్లాడాను. ఫారిన్ లో చదవచ్చినా కానీ అసలు ఫారిన్ అలవాట్లే లేవు. No smoking, no drinking, such a nice gentleman. ఎలాంటి బ్యాడ్ హ్యాబిట్స్ లేవు. ఈ రోజుల్లో అలాంటి మగాళ్ళు దొరకడం చాలా కష్టం. I'm very lucky. A sorry, ఏదేదో మాట్లాడేశాను.
పర్లేదే, నీ మ్యారేజ్కి నేను తప్పకుండా వస్తాను.
తప్పకుండా రావాలి. ఉంటానే.
ఓకే.
రాచందు, ఏంటి నాన్నగారు రాలేదా?
లేదండి, ఢిల్లీ వెళ్ళారు.
సరే పద బాబు, పద. రండి రండి.
ఇప్పుడు వస్తాను.
Wish you happy married life.
Thank you.
ఈలోపు కూల్ డ్రింక్స్ అన్నా తీసుకోండి.
సరేనండి.
అమ్మా గీత.
ఏంటంటే?
వీళ్ళకి కూల్ డ్రింక్స్ పంపించమ్మా.
సరే.
ఈ అమ్మాయి ఏంటి ఇక్కడుంది? గీత ఊటీలో మా డాటర్ ఫ్రెండ్ అండి. ఫ్రెండా? ఇలాంటి వాళ్ళతో కూడా ఫ్రెండ్షిప్ చేస్తుందా మీ అమ్మాయి? ఏమిటండి మీరనేది?
దీని గురించి మీకు తెలీదా? దీనికి చాలా ఇష్టం ఉందండి. ఊటీలో ఎవరో డబ్బున్న కుర్రాడితో తిరిగి చెడిపోయింది.
దీనివల్ల దీని అక్క పెళ్లి కూడా ఆగిపోయింది. She very bad character. ఇలాంటి వాళ్ళతో స్నేహం చేసిందని తెలిస్తే మీ అమ్మాయి క్యారెక్టర్ గురించి కూడా డౌట్ పడతారు తెలుసా?
అసలు దీన్ని పెళ్లికి ఎందుకు పిలిచారండి?
పిలిస్తే మాత్రం వచ్చేయడమేనా? చిచ్చి, మర్యాద తక్కువ మనిషి.
హలో, వాళ్ళందరూ అన్న మాటలు నేను విన్నాను. ఈ నైట్ నాతో స్పెండ్ చేస్తావా? అబ్బా, ఏంటి ఆ లుక్కు? ఆల్రెడీ చెడిపోయిందానివి నువ్వు, పెద్ద పతివ్రతలా పోజు కొడుతున్నావేంటి? రావే.
ఛే, తప్పు చేశాను రా, చాలా పెద్ద తప్పు చేశాను. లైఫ్లో ప్రతిదీ టేక్ ఈజీ అనుకున్నాను, కానీ నా వల్ల ఒక అమ్మాయి సొసైటీలో ఇంత అవమానం ఫేస్ చేస్తుందని ఊహించలేకపోయినరా.
చందు, జరిగింది జరిగింది, ఊరుకోరా.
రే, ఎలా ఊరుకోమంటావురా? అందరూ తలా ఒక మాట అంటుంటే గీత తలెత్తుకోలేకపోయింది తెలుసా? ఏడుస్తూ వెళ్ళిపోయింది. ఇదంతా నా వల్లేరా.
అది కాదురా చందు.
లే తాతయ్య, నేను మంచివాడు, నేను గీత నన్ను నమ్మింది, కానీ ఆ నమ్మకాన్ని నేను నిలబెట్టుకోలేకపోయాను. ఏ ఆడపిల్లకి అలాంటి పరిస్థితి రాకూడదు. జరిగింది తలుచుకుంటేనే నా మీద నాకే అసహ్యం వేస్తుంది. తప్పు చేశాను.
ఎప్పుడు నీ గురించి నువ్వే ఆలోచించోడే తప్ప ఈ రోజు నీ గురించి ఆలోచించుకోకుండా గీత గురించి ఆలోచిస్తున్నావంటే నిజంగా నీలో చాలా మార్పు వచ్చిందిరా.
ఈ ఎల్లో రోజెస్ని చూస్తుంటే నాకేదో తెలియని ఓ సంతోషం, ఓ ఆనందం.
ఏయ్, ఎవరైనా చూస్తుంటే పెద్దంటి కూరల్లో ఉన్నావు, గేటు దూకొచ్చి పూలకుండి తీసుకెళ్ళిపోతున్నావు. పెట్టక్కడ.
అది కదండి, నాకు ఈ పూలు కావాలి. కావాలంటే ఇది ఉంచండి ప్లీజ్.
ఏంటి బాబు ఇది?
సరిపోలేదా? ఇదిగోండి, ఇది కూడా ఉంచుకోండి.
50 రూపాయలు పడేస్తే బజార్లో బోల్డ్ పూలు కొనుక్కోవచ్చు. ఈ పూలకి ఇంత డబ్బులు ఇచ్చేస్తున్నారేంటి?
అలా వెళ్తుంటే చూశాను, కావాలనిపించింది.
ఈ పూలంటే అంత ఇష్టమా బాబు?
నాకు ఇష్టమైన వాళ్ళకి ఇవి చాలా ఇష్టం. వస్తాను.
ఈ పూలంటే గీతకి చాలా ఇష్టం, తన కోసమే తెచ్చాను. ప్లీజ్. అబ్బే ఏం లేదండి, ఏదో గేట్ మీద నుంచి దుక్కితే చిన్న దెబ్బ అంతే, జస్ట్ అ స్మాల్ థింగ్ అంతే. ప్లీజ్ ఆ పూలు మాత్రం గీతకి ఇచ్చేసేయండి. She likes yellow flowers. Please. వస్తాను.
ఈ పూలంటే నీకు ఇష్టం కదా, ఆయనిచ్చి వెళ్ళారు.
ఇదంతా ఒకప్పుడు, ఇప్పుడు కాదు.